అందరికీ నమస్కారం అండి. ఈ కాన్ఫరెన్స్ కాల్లో మనందరితో మాట్లాడడానికి Janasena party political affairs committee chairman మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. అందరూ దయచేసి లైన్లో వేచి ఉండండి.
కాల్ కాన్ఫరెన్స్లో పాల్గొ జన సైనికులు, వీర మహిళలు, మన నాయకులు, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు మరియు శాసన మండలి సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులందరికీ నమస్కారం. బేసికల్గా మొన్న మనం కాల్ కాన్ఫరెన్స్లో మాట్లాడుకున్న ప్రధానమైన అంశాలు, ఆ రోజున మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొకసారి వెండి తెరపైన ఆయన వచ్చిన సందర్భంగా వివిధ ప్రాంతాల్లో మనం అందరం కలిసికట్టుగా ఒక చక్కటి కార్యక్రమం చేద్దామని మనం నిర్ణయించుకున్నాం. మీరందరూ కూడా అద్భుతంగా సహకరించారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక ఒక ఉత్తేజం వచ్చే విధంగా, ఉత్సాహం వచ్చే విధంగా, ప్రతి ఒక్కరిలో కూడా కలిసి చేసుకోవాలనే విధంగా మనం ర్యాలీలు, ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు తిరుపతి లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల వినూత్నంగా కూడా చాలా ఆలోచించి చాలా చక్కగా చేశారు. సో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ అయినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు ప్రెసిడెంట్ గారి తరఫున కూడా. నిన్న క్యాబినెట్ అయిన తర్వాత మేము కలిసి హైదరాబాద్ వెళ్తున్న సందర్భంలో కూడా పార్టీ నుంచి ఏ విధంగా స్పందన ఉంది, ఏ విధంగా మన వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు అనే విషయాలు మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి అనుగుణంగా బేసికల్గా ఏంటంటే రాజకీయంగా దెబ్బ కొట్టాలనేది ఎప్పుడు కూడా మన రాజకీయ ప్రత్యర్థులు మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. పర్సనల్గా మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని టార్గెట్ చేసి ఏదైతే సహజంగా జరిగే ప్రక్రియలో కూడా రాజకీయ కోణం నుంచి చూసి డ్యామేజ్ చేయాలనే విచిత్రమైన ఆలోచనలు వీళ్ళందరికీ ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మనందరం బలంగా ఉన్నాం కాబట్టే ఎంత నెగిటివ్గా ఉన్నా కూడా వాళ్ళ ప్రచారం దాన్ని మనం ఓవర్కమ్ అవ్వగలుగుతున్నాం. అది మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ విధంగా చేసినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని మరొకసారి నేను అభినందిస్తున్నాను. ఫస్ట్ డే నుంచి నేను నేను కూడా ఫాలో అవుతూ ఉన్నాను. సోషల్ మీడియాలో కావాలని చేస్తున్న ప్రచారం మోస్ట్లీ పెయిడ్ ప్రచారం, ఈ వైఎస్ఆర్సీపీ అకౌంట్స్ నుంచి ప్రత్యేకంగా ఏదో విధంగా ఈ ఉత్సాహం ఇంకా ముందుకు తీసుకెళ్ళకుండా ఆపాలనే ప్రచారం వాళ్ళు చేస్తు ప్రయత్నం వాళ్ళు చేస్తుంది మనందరం కూడా చూసాం. సో ఈ ఈ నాలుగైదు రోజుల్లో మీరందరూ కూడా ఎంతవరకు మీరు మన ఈ ఈ సపోర్ట్ సిస్టము క్షేత్రస్థాయిలో మీరు ఏర్పాటు చేసి అందరి అందరికీ అవకాశం కల్పించే విధంగా, అందరినీ ఇన్వాల్వ్ చేసే విధంగా మీరు చేసిన ప్రయత్నం దయచేసి అది కొనసాగించండి, నిలబెట్టండి. అది చాలా అవసరం మనకి. ఎందుకంటే అంతిమంగా మనం అందరం కూడా మన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఇమేజ్ ఎక్కడ కూడా తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఇది ఒక సిస్టమేటిక్ విధానంలో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎదుర్కోవాలి. ఎందుకంటే గతంలో మీరు చూశారు, ఆర్థికంగా పార్టీని నిలబెట్టడానికి కోసం pawan kalyan గారు ఎంతో కృషి చేసి ఆ రోజుల్లో కూడా సినిమాల్లో ఆయన కమిట్మెంట్ ఇచ్చి ఏదైతే సినిమాల్లో వస్తున్న రెమ్యునరేషన్ని ఈ రాజకీయ ప్రస్థానంలో ఉపయోగిద్దాం అనే దానిపైన ఆ రోజు కూడా ఒప్పించడం జరిగింది. సో ఈ కష్టం, ఈ శ్రమ ఎక్కడ కూడా వృధా కాకుండా మీరందరూ కూడా దయచేసి క్షేత్రస్థాయిలో మీరందరూ మీ వంతు మీరు ఈ మనం నైతికంగా చేస్తున్న పోరాటం ఇది, వేరే ఏం కాదు. ఈ మాట నేను ఎందుకంటున్నా అంటే ప్రజల్లోకి మనం వెళ్ళగలిగే అవకాశం మనకి HariHara VeeraMallu ద్వారా దొరికింది. అది పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు కూడా ఆయన చేసిన కృషిని మనం గుర్తు చేయాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. ప్రెస్ మీట్లు, అదేవిధంగా మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాలో కొంచెం జాగ్రత్తగా పాల్గొనడం, వీటితో పాటు స్థానికంగా ఉన్న మన వాళ్ళందరినీ కూడా ఈ ఈ నాయకత్వం వివిధ స్టేజెస్లో ఉంటుంది. మీ అందరికీ తెలియదే ఉంది, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి. సో జిల్లా అధ్యక్షులు కూడా ఈ కారులో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను కోరుతున్నాను, మన కూటమి నాయకులను కూడా మీరు కొంచెం ఈ ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే మనందరం కలిసికట్టుగానే ఉన్నాం. ఈ ప్రచారాన్ని ఎదుర్కోవడంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో దాన్ని మీరు దయచేసి నిలబెట్టి రాబోయే రోజుల్లో ఒక సపోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ నాలుగైదు రోజులు కావాలని కొంచెం ఎక్కువగా నెగిటివ్ తీసుకెళ్తే pawan kalyan గారికి నష్టం జరుగుతుంది, రాష్ట్రంలో ఆ ఇమేజ్ తగ్గుతుందనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో దాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సో ప్రతి నియోజకవర్గంలో కూడా మీరందరూ కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి చక్కటి అవకాశం మన యూత్కి, మన వీర మహిళలకి, ప్రత్యేకంగా మన జన సైనికులందరినీ కూడా మీరు ఆదరించే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎక్కడ కూడా మనం ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా, పొరపాట్లు చేసే విధంగా మనం ఎక్కడ వ్యవహరించాం. కానీ ఈ సందర్భం కొంచెం అసాధారణమైన సందర్భం. ఎందుకంటే నార్మల్గా కమర్షియల్గా జరిగే మూవీ రిలీజు ఆ కార్యక్రమాలు అవి వేరు. మీరు నోటీస్ చేసి ఉంటారు, ఎందుకు ప్రత్యేకంగా pawan kalyan గారు ఫస్ట్ టైం ఈ విధంగా ఈ ప్రెస్ క్లా ప్రెస్ కాన్ఫరెన్స్లు కానివ్వండి, లేదా ఈ సక్సెస్ మీట్లో కానివ్వండి పాల్గొనడం మొట్టమొదటిసారి, గతంలో ఎప్పుడూ జరగలేదు. ఎందుకు ఆ విధంగా ఫోకస్ చేస్తున్నారంటే ఈ వీళ్ళు కావాలని నెగటివిటీ పెంచి తగ్గించడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి పాపం ఒంటరి పోరాటం చేస్తున్నారు. సో ఆ ఒంటరి పోరాటం లేకుండా మనందరం కూడా ఆయనకి తోడుగా అండగా ఉన్నాం, బలంగా ఉన్నాం, పార్టీ ఎప్పుడు ఈ విధంగా స్పందిస్తుంది అనే ఒక భావన మీలో కలగడానికి కోసం మనందరం కోసం మా అందరి కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నం. సో దయచేసి మీరందరూ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో వారం రోజులు మనం కష్టపడి నిలబెట్టుకుని ఇంకా సక్సెస్ అయ్యేటట్టు మీరు చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ హరిప్రసాద్ గారిని మాట్లాడుకోవద్దు.
హరిప్రసాద్ సార్ మాట్లాడండి.
మంత్రివర్యులు పిఎస్సి చైర్మన్ శ్రీ మనోహర్ గారికి, కాల్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్నటి కాల్ కాన్ఫరెన్స్ తర్వాత మన వాళ్ళంతా, మన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు స్పందించిన తీరు అద్భుతం సార్. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో రాష్ట్రం అంతా హరిహరవర హరిహర వీరమల్లు మానియాతో ఊగిపోయే విధంగా మన వాళ్ళు స్థానికంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించడం మనం అందరం గమనించాం. సోషల్ మీడియాలో కూడా అద్భుతంగా అవన్నీ పోస్ట్ అయినాయి. అధ్యక్షుల వారు కూడా చూసి చాలా సంతోషించారు, చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఈ సినిమా రిలీజ్కి ముందు ఒక కుట్ర జరుగుతుందన్న విషయం విశ్వసనీయంగా తెలుస్తుంది మనకి. పెయిడ్ ప్రచారం చేసి ఈ సినిమాని దెబ్బ కొట్టాలి. ఎందుకంటే సోషల్ మీడియా విస్తృతం చాలా ఎక్కువగా ఉంది, దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉండటం వలన దీన్ని దుర్వినియోగం కూడా చేసు చేయడం కూడా అంతే సులభంగా మారిపోయింది. డబ్బులు ఇస్తే బాగాలేదని రివ్యూలు రాసే వాళ్ళు చాలామంది తయారయ్యారు. మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆ మంచికి ముందు ఈ చెడే ముందు వెళ్ళిపోతుంది. అందువల్ల ఆయన అలర్ట్ అయ్యి ఆ రెండు రోజుల పాటు ఆయన పడిన శ్రమ మేమంతా మంగళగిరి ఆఫీస్లో ప్రత్యక్షంగా చూసాము, ఆయన ఎంత శ్రమ తీసుకున్నారు. ఎందుకంటే ఈ హరి ఈ ఈ సినిమా విజయం పార్టీకి ఎంతగా ఉపయోగపడద్దో మనందరికీ తెలిసిందే. పార్టీ ఎదుగుతుంది, పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎదిగే అవకాశం ఉన్న అవకాశం ఇది మనకి. సో ఇరవై రెండో తారీఖున ఆయన ఉదయం దాదాపు ఉదయం పదిన్నరకు అనుకుంటండి ఈ ఇంటర్వ్యూలు ఇవ్వటం ప్రారంభించారు మీడియాకి. విసుగు విరామం లేకుండా రాత్రి పదిన్నర వరకు, మధ్యలో కొంచెం సేపు ఆహారం తీసుకోవడానికి బ్రేక్ తీసుకోవడానికి ప్రయత్నం చేసినా కుదరక రెండు సార్లు ఆయన తీసుకోవడానికి ఫుడ్ ఆహారం తీసుకోవడానికి వెళ్ళి తిరిగి వెనక్కి వచ్చేసారు. చూస్తే బాధ అనిపించింది. నిర్విరామంగా మాట్లాడుతూనే ఉన్నారు, ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నారు. రెండు సెషన్లు అడ్రస్ చేస్తారు. ఒకటేమో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, రెండోదేమో యూట్యూబ్ సోషల్ మీడియాలో మీడియాలో యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళకి రెండు సెషన్స్ని రెండేసి గంటల పాటు అడ్రస్ చేశారు.
అసలు ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందా అన్న ఇది కూడా అనిపించింది. అంతలా కష్టపడ్డారు. ఎందుకంటే ఈ సినిమా విజయం పార్టీకి కూడా ఎంతో అవసరం కాబట్టి ఆయన అంత అంతలా కష్టపడ్డారు. ఈ సినిమాలో ఒక మంచి సందేశం ఉంది సనాతన ధర్మానికి సంబంధించి. దానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు కూడా ఈ సినిమా విఫలం కావాలని బలంగా కోరుకొని మాట్లాడుతున్నారు. సో ఇప్పటికి మంచి టాక్ వచ్చింది, ప్రజల్లో బాగా ఈ సినిమా చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడాలి అనే ఒక భావన వచ్చింది. ఆ భావన మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కుట్రదారులు ఇంకా చేస్తూనే కుట్రలు చేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో సినిమా థియేటర్కి ఈ కలెక్షన్లు ఏ విధంగా ఉన్నాయి, జనం ఏ విధంగా వస్తున్నారు, తగ్గుతున్నారా పెరుగుతున్నారా, తగ్గితే ఎందుకు తగ్గుతున్నారు, ఈ కారణాలు అన్వేషించుకొని కొంచెం ఆ ఏదైతే ప్రత్యర్థులు చేయాలనుకుంటున్నారో దాన్ని మనం వమ్ము చేసి ఈ సినిమా ఇంకొన్ని రోజుల పాటు విజయవంతంగా నడి నడిచే విధంగా చూడవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. నేను ఇంకొక ఇది అప్పీల్ అనుకోండి, ఏమని అనుకోండి, సినిమా చూడటానికి శక్తి లేని వాళ్ళకి దయచేసి సినిమా చూపించడానికి మీరు నడుం కట్టండి. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. ఇది ఒక మంచి సందేశాత్మక సినిమా. ఈ సందేశం ప్రతి ఒక్కళ్ళకి చేరాలి. మనం జన సైనికులు, నాయకులు, వీర మహిళలు ఏ తలపెట్టినా విజయవంతంగా పూర్తవుద్ది. ఈ సినిమా కూడా అంతే విజయవంతంగా ముందుకెళ్లాలని మీ అందరి సహాయ సహకారాలు కావాలని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ధన్యవాదాలు సార్.
Thank you Hariprasad గారు. మినిస్టర్ దుర్గేష్ గారు ఉంటే దుర్గేష్ గారికి ఇవ్వండి.
దుర్గేష్ గారు మాట్లాడండి సార్.
చైర్మన్ గారికి నమస్కారం. అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి ఇంకా ఇతర పెద్దలు పాల్గొంటున్న వారు అందరికీ కూడా నమస్కారం. ఈ సినిమా pawan kalyan గారు సినిమాకి ముందు పెట్టినటువంటి ప్రెస్ మీట్లు కానీ ప్రమోషనల్ యాక్టివిటీ కానీ ఆయన ఎప్పుడు కూడా గతంలో ఏ సినిమాకి చేయనటువంటి విధంగా ఆయన ఈ సినిమాకి జరిగినటువంటి కొంచెం ఎక్కువ సమయం తీసుకోవటం వల్ల కానివ్వండి, నిర్మాత యొక్క కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన పెద్ద మనసుతోటి ఎప్పుడు చేయని విధంగా ఈ ప్రమోషన్ యాక్టివిటీస్లో ఆయన ఉన్నారు. దానివల్ల చాలా పెద్ద హైప్ వచ్చింది. దాంతోపాటు మొన్న మీరు పెట్టినటువంటి కాల్ కాన్ఫరెన్స్ వల్ల ప్రతి జన సైనికుడు, వీర మహిళ కూడా పూర్తి స్థాయిలో ఈ సినిమాకి పూర్తి స్థాయిలో అందరూ కృషి చేసి అద్భుతమైనటువంటి ఓపెనింగ్ తీసుకురావడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ డే అంటే ప్రీమియర్ షోకి వచ్చినటువంటి కలెక్షన్ అది రికార్డ్ కలెక్షన్ అని చెప్పి నేను ట్రేడ్ వర్గాల ద్వారా తెలుసుకున్నాను. అంత కలెక్షన్ ఇప్పుడు దాకా ఏ సినిమాకి ఏ ప్రీమియర్ షోకి రాలేదనేటువంటిది వినపడతా ఉంది.
తర్వాత అది పది కోట్లు వచ్చింది, దానికి సంబంధించి నెట్టే పది కోట్లు వచ్చింది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. అది అవన్నీ అవన్నీ వ్యాలిడేట్ చేసుకోవాలనుకోండి, కానీ బట్ ఎనీవే అది మాత్రం చాలా పెద్ద హైప్ తీసుకొచ్చింది. నేను మొట్టమొదటి రోజు ప్రీమియర్ షో నేను రాజమండ్రిలో చూడడం జరిగింది. సినిమా సినిమా కూడా చాలా కష్టపడి తీసినటువంటి సినిమా. తర్వాత pawan kalyan గారి యొక్క విశ్వరూపం కూడా సినిమాలో కనబడతా ఉంటుంది. ఆయన ఫైట్ సీన్స్లో కానీ ఇతరత్ర సన్నివేశాల్లో, అదేవిధంగా సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో కానీ ఆయన చూపించినటువంటి పరిణితి అద్భుతంగా ఉంది. అండర్లైన్గా మనకి ఖచ్చితంగా ఈ సనాతన ధర్మం, లేకపోతే మనల్ని మనం కాపాడుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి మన మీద దండయాత్రలు చేసి మన సంస్కృతిని పాడు చేస్తున్న దాన్ని అడ్డుకట్ట వేయాలనేటువంటిది కాలానికి సంబంధం లేకుండా, అది పీరియాడికల్ మూవీ అయినప్పటికీ కూడా దానికి ఇది కల్పిత గాథ అయినా కూడా దాన్ని రెఫరెన్స్ తీసుకుని మనం ఈ మొఘల్ చక్రవర్తులు కానీ బహమనీ సుల్తాన్లు కానీ వీటికి సంబంధించి దాన్ని దృష్టిలో పెట్టుకుని తీసినటువంటిది. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సార్, ఇందాక మీరు చెప్పింది అదేవిధంగా హరిప్రసాద్ గారు చెప్పింది ప్రకారం టోటల్గా దీని మీద వైసీపీ వాళ్ళు ఒక నెగిటివ్ ప్రచారం తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రాజకీయంగా ఈ సినిమాని ఏదో రకంగా తగ్గించాలని నెగిటివ్ ప్రచారం జరుగుతున్నప్పుడు దయచేసి నేను మన జన సైనికులను కానీ వీర మహిళలను కానీ ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, మనం వాళ్ళు చెప్పినటువంటి ఆ ఉచ్చులో మనం పడకూడదు. ఖచ్చితంగా ఈ సినిమా నేను ప్రత్యేకించి మొట్టమొదటి రోజు చూశాను కాబట్టి ఆ సినిమా మీద ఒక అభిప్రాయం నాకు ఉంది. ఆ సినిమా ఖచ్చితంగా చాలా అందరిని అలరించే సినిమా. ఇతరత్ర మసాలాలు కూడా ఉన్నాయి సినిమాలు, అన్ని cinema
Welcome to Group Talk. Please stay on the line while we connect you to your group.
Screen play ప్రకారం అక్కడ ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది, అందరూ సపోర్ట్ చేస్తున్నారు అనేటువంటి మాట. ఇక్కడ ఔరంగజేబు అనేటువంటి ఒక వ్యక్తిగా, లేకపోతే ఆ మొఘల్ చక్రవర్తులు చేసినటువంటి దుర్మార్గాల్ని అరికట్టాలనేటువంటి విధంగా అంతవరకే తీసుకోవాలి తప్పితే దీన్ని మళ్ళీ దేనికో దీనికి పులిమి ఇది ఆ రకంగా చేశారనేటువంటి మాట ఎటువంటి పరిస్థితుల్లో మనం తీసుకోవడానికి లేదు. ఎందుకంటే మీరు ప్రతి సన్నివేశంలో నేను చూశాను, అందరూ మనలో చాలామంది చూసుంటారు. ఆ చూసిన వాళ్ళందరికీ అర్థమయ్యేది ఏంటంటే ప్రతి సంఘటనలో సన్నివేశంలో కూడా అక్కడ హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అందరూ కూడా హరిహర వీరమల్లును సపోర్ట్ చేస్తూ ఉంటారు. అది జాగ్రత్త తీసుకుని చేశారు. ఒక వ్యక్తి తాలూకు విశ్వ దుర్మార్గాన్ని చూపించడానికి ప్రయత్నించే తప్పితే దాన్ని మొత్తం అందరికీ అది కలిపి చూపించినట్టుగా కూడా మాత్రం మనం దాన్ని ఖండించాలి, ఆ విషయాన్ని ఖండించాలి మీడియాలో. అదేవిధంగా నేను ఆ సినిమా చూసిన వెంటనే మీడియాతో మాట్లాడుతూ కూడా అదే విషయాన్ని కూడా చెప్పాను. ఆ విషయాలతో పాటు సినిమా అందరిని అలరించే విధంగా ఉంది కాబట్టి మన మౌత్ పబ్లిసిటీని పెంచాల్సిన అవసరం ఉంది. అభిమానులు అనేటువంటిది జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, వీళ్ళతో పాటు అభిమానులు చెప్పుకునే వాళ్ళు కానీ అందరూ కలిసి చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ ఎక్కడా కూడా మనం లో అయ్యే అవకాశం లేదు. ఈ సినిమా చూసిన తర్వాత నా అభిప్రాయం, ఈ సినిమా ఖచ్చితంగా ఒక మంచి సినిమా.
మంచి సినిమా అంటే నేను సందేశం వాటి గురించి మాట్లాడట్లేదు సార్. ఖచ్చితంగా ఇది కమర్షియల్ వాల్యూస్ ఉన్నటువంటి సినిమా కూడా ఇది. ఇప్పుడు సినిమా ఫ్లాప్ అనేది ఎప్పుడు ఆధారపడుతుంది? కమర్షియల్ వాల్యూస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మంచిది అనేది సినిమా మంచిగా తీసే అది వేరే విషయం. ఇది కమర్షియల్ వాల్యూస్ ఉన్నాయి, మంచిగా తీసారు, అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి దీన్ని కొంచెం ప్రమోట్ చేసే విధంగా మనం మాట్లాడాల్సిన అవసరం మాత్రం ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాలి. తీసుకుని దీన్ని ఇలా తీసుకుని ఇలాంటి మంచి సినిమాలు పది వస్తాయి. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇంత ఉదాత్తమైనటువంటి కథాంశంతో సినిమా చేయటం, దాంతోపాటు ఆ సినిమా కమర్షియల్ వాల్యూస్ ఉండటం, ఇవన్నీ కూడా చాలా పాజిటివ్ పాయింట్స్. మన పార్టీకి కూడా చాలా అవసరం అండి. ఈ సమయంలో మన పార్టీకి కూడా చాలా ముఖ్యమైనటువంటి సినిమా. దీన్ని కొంచెం ప్రజలకు ఇంకా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇందాక హరిప్రసాద్ గారు చెప్పిన పాయింట్ ఒకటి నాకు నచ్చింది. అదేంటంటే మనం వీలున్నంత వరకు మనతో పాటు చాలా మందిని ఈ సినిమా మళ్ళీ చూసేలాగా ఏర్పాటు చేసుకోవటం, ప్రతి నియోజకవర్గంలో కూడా మన జన సైనికులు, వీర మహిళలు కూడా కొంతమందిని మనతో పాటు సినిమా తీసుకెళ్ళి మళ్ళీ రిపీటెడ్గా మనం ఒకటి రెండు సార్లు వెళ్ళటం అనేటువంటిది కూడా చాలా అవసరం అండి. ఈ అవసరం ఈ ఈ సమయానికి చాలా అవసరమైనటువంటి అంశం. తీసుకువెళ్ళాలి, వెళ్ళేలా చూడాలి, ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడా కూడా దీన్ని ఆ వైసీపీ వాళ్ళు చేసిన నెగిటివ్ ప్రచారంగా మనం కూడా దాంతో క్యారీ అయిపోయేలాంటి పరిస్థితి మాత్రం ఉండకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే మనం మౌత్ పబ్లిసిటీ పెంచాలి. సినిమా బాగుంది అనేటువంటి మాట నిజంగా బాగుంది కాబట్టి బాగుంది అనేటువంటి మాటని పది మందికి చెప్పే విధంగా మనం ముందుకు వెళ్ళాలనేది ఆలోచన ఉంది. దాని ప్రకారం నేను కూడా నేను చేసి నా పరిధిలో నేను చేస్తాను. అలాగే అందరం కూడా రాష్ట్రంలో అందరం కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. స్వయంగా చూసిన వాళ్ళకు కూడా తెలుసు సినిమా ఎంత బాగుందో, ఎంత ఇంప్రెసివ్గా ఉందో. ఆయన ఫైట్స్ కానీ అవి కానీ అక్కడ ఒక్కొక్కసారి మనకి గూస్ బంప్స్ అంటారు, అలాంటివి వచ్చే విధంగా కూడా కొన్ని కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. ఇవన్నీ మనం హైలైట్ చేస్తూ ఎస్టాబ్లిష్ చేస్తూ వెళ్ళాల్సిన అవసరాన్ని మాత్రం మీరు ఇవాళ మళ్ళీ రెండోసారి ఈ కాల్ కాన్ఫరెన్స్ పెట్టడం కూడా చాలా మంచిది. దాంతోపాటు నేను కూడా చాలా అబ్జర్వ్ చేశాను, pawan kalyan గారు ఏనాడు కూడా ఆయన ఎంత గొప్ప సినిమా అయినా సరే దానికి ఎప్పుడు ప్రమోషనల్ యాక్టివిటీ చేయే చేయలేదు. ఇవాళ మొట్టమొదటిగా రత్నం గారి యొక్క వ్యయ ప్రయాసాలు కోర్చి తీసిన సినిమా, పైగా ఈ సినిమా మంచి సబ్జెక్టు, వీటి దృష్టి అని బయటకు వచ్చారు. సక్సెస్ మీట్ కూడా పెట్టడం చాలా మంచిదైంది నన్ను ఈవినింగ్. ఆ సక్సెస్ మీట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. మొత్తంగా మనందరం కలిసి దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాన్ని మనందరం మనకు మనమే గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని భావిస్తున్నాను.
Thank you Durgesh గారు. మీరు చాలా వివరణ, వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఫిలిం ఇండస్ట్రీలో ఆయన ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారో, అదే కాకుండా నిన్న నేను కలిసి వస్తున్నప్పుడు ఒక మాట అన్నారు ప్రెసిడెంట్ గారు, ఈ ప్రతి మూవీలో కూడా ఒక సంఘర్షణ లాగా మారిపోతుంది, నాకు పోరాటం చేయాల్సి వస్తుంది, అది అనేక ఆటంకాలు, ఇబ్బందులు, ఇవన్నీ అధిగమించి last three four days movie release అయ్యే ముందు ఎన్ని కష్టాలకి ఎదుర్కొన్నారో, ఏ విధంగా దాన్ని అధిగమించారో అవన్నీ వివరిస్తూ ఉంటే నిజంగా చాలా బా నాకు కూడా బాధ కలిగింది. అండ్ it's time, మనం అందరం కూడా ఏంటంటే మన హీజ్ ఆ లీడర్, లీడర్తో మనం నిలబడాలి. ఈ దుష్ప్రచారాన్ని మనం తిప్పికొట్టాల్సిన బాధ్యత రాజకీయంగా మన అందరిపైన ఉంటుంది. సో అన్నట్టు తప్పకుండా ఎవరి కాన్స్టిట్యూన్సీలో వాళ్ళు, ఏ జిల్లాలో వాళ్ళు కొంచెం మన వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. గౌరవ శాసనసభ్యులు ఏమన్నా మాట్లాడితే దయచేసి మీరు హ్యాండ్ రైజ్ చేయండి, జీరో ప్రెస్ చేయండి. సుధీర్.
ఎస్ సార్, ముందుగా సుందరపు విజయ్ కుమార్ గారు ఉన్నారు సార్. విజయ్ కుమార్ గారు మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈ ప్రచారాలు ఎక్కడికక్కడ ఎవరికాలు ప్రచారాలు చేస్తున్నారు కానివ్వండి, మనకి నేను చాలా మందిని అడుగుతున్నాను. నిన్న కూడా మొన్న నైట్ ఫస్ట్ షో మొత్తం మా కాన్స్టిట్యున్సీలో ఐదు థియేటర్లు వేస్తే ఐదు థియేటర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ ఫిల్ అయినాయి. బయట కూడా జనాలు విపరీతంగా ఉన్నారు. తర్వాత నిన్న కూడా నేను రెండు మూడు థియేటర్లకి వెళ్ళటం జరిగిందండి. అందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ బయట మాత్రం ఊరికే చిన్న చిన్న అక్కడక్కడ ప్రచారాలు, కానీ ఆ ప్రచారాలకి కూడా చూసి వచ్చిన వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నారు చాలా బాగుంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది, ఊరికే ఈ ఎవరో కావాలని అక్కడక్కడ ప్రచారం చేస్తున్నారు అనే దీని మీద ఉన్నారు. అయితే ఒకటైతే చెప్తున్నారండి, కొంతమంది అలా అంటున్నారు, కొంతమంది ఇలా అంటున్నారు, ఎందుకు ఏంటి అనే దాని మీద ప్రచారం జరుగుతుందండి. దీన్ని మనం సోషల్ మీడియాలో అందరం కూడా ప్రాపర్గా తీసుకెళ్ళాలండి. కేవలం కావాలనే దొంగ ప్రచారాలు చేస్తున్నారు తప్పితే ఎక్సలెంట్ సినిమా మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి. అది అందరూ కూడా బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారు వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ. మీరు చెప్పినట్టు ఈ three four days five days కొంచెం అలర్ట్గా ఉంటే, అంటే ఇది సినిమా ప్రచారం, సినిమా హిట్టు వీటి మీద కన్నా రాజకీయంగా మనకు కొట్టడం కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రొటెక్షను పొలిటికల్గానే మనం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద అందరం అందరి మీద ఉందనేది అందరికీ మనం అందరం తెలుసుకొని కొంచెం ఆ రాజకీయ అంటే రాంగ్ మెసేజ్ ఏదైతే వెళ్తుందో దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉందండి. అయితే ఇప్పుడు మేమైతే ఆల్రెడీ మా కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ రోజు కూడా మేము అడిగి తెలుసుకుంటున్నాం. తర్వాత మా చాలామంది చూడాలనుకున్న వాళ్ళందరినీ ముందే మీరు వెళ్ళి చూసిరండి అని చెప్పి చెప్పడం జరుగుతుందండి.
Thank you Vijay.
అలా.
వాస్తవంగా మీరు అన్నట్టు ఈ ప్రచారం ఒక ఎత్తు అయితే ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, మన ప్రెసిడెంట్ గారు ఎప్పుడు కూడా సినిమాను ఒక మీడియం ఆఫ్ మెసేజ్గా వాడతారు. ఎందుకంటే సమాజానికి అంతిమంగా మన పార్టీకి బెనిఫిట్ అవ్వాలి, యూత్ని ఎంకరేజ్ చేసే విధంగా, యూత్ని మోటివేట్ చేసే విధంగా ఒక మంచి మెసేజ్ అనేది కంపల్సరీ ఉండాలనేది ఆయన ఒక తపనతోటి డైరెక్టర్స్ వాళ్ళు ఒప్పుకోపోయినా ఆ విధంగా ఆలోచించే వ్యక్తి. సో ఇందులో కూడా definitely there is a very clear message సనాతన ధర్మం గురించి. అట్ the same time రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన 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 అందరికీ ఉపయోగపడే విధంగా ఒక వే ఫార్వర్డ్ అనేది కొంతవరకు క్లారిటీ ఇచ్చేటట్టు డైరెక్ట్ చేస్తుంది. Last twenty minutes half an hour కంప్లీట్గా మన ప్రెసిడెంట్ గారు ఇన్వాల్వ్ అయ్యి దగ్గరుండి చూసుకున్న సీక్వెన్సెస్ అన్నీ కూడా మీ అందరు చూశారు. సో దాన్ని మీరు దయచేసి అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ thank you Vijay, will take it forward. ఇంకెవరన్నా గౌరవ శాసనసభ్యులు ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే please press zero.
Sir Bolisetti Srinivas గారు ఉన్నారు సార్. శ్రీనివాస్ గారు.
సార్ అందరికీ నమస్కారం సార్. మనోహర్ గారికి, హరిప్రసాద్ గారికి, మన తోటి ఎమ్మెల్యేలకి, జనసైనికులు, వీర మహిళలందరికీ. సినిమా చాలా బాగుందండి. దీనికి ఒక ధైర్యం కావాలి సార్ మనోహర్ గారు. మామూలు ఎవరు ఈ సినిమా తీయలేరు సార్. ఎందుకంటే డిప్యూటీ సీఎంగా ఉండి ఒక